హాయ్ అండి, welcome to Tridevi Essence. ఈరోజు ఎంతో రుచికరమైన హెల్దీ ఐటమ్ మినప సున్నుండ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బాండలు తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు దాకా మినపప్పు తీసుకోండి. హాఫ్ కప్పు దాకా పొట్టు మినపప్పు తీసుకోవాలి. వీటిని బాగా మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించండి. ఇందులో ఒక్క స్పూన్ నెయ్యి వేసి వేయించుకోండి. పూర్తిగా పొట్టు మినపప్పు కూడా తీసుకోవచ్చు, నేనైతే ఇలా తీసుకున్నాను. పూర్తిగా వేయించడానికి నాకైతే నలభై ఐదు నిమిషాలు పట్టిందండి. చివరగా దించబోయే ముందు రెండు స్పూన్ల బియ్యం వేసుకోండి. బియ్యం వేసుకోవడం వలన సున్నుండ తినేటప్పుడు నోటికి చుట్టుకోకుండా ఉంటుందండి. ఇది ఒక చిన్న టిప్. దీన్ని బాగా చల్లారనిచ్చి మిక్సర్ జార్లో వేసుకొని పొడి చేసుకోండి. బాగా మెత్తని పొడిలా చేసుకోండి. గ్రైండ్ చేసిన ఈ పొడినంతా ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇందులో రెండు కప్పుల దాకా తురిమిన బెల్లం వేసుకొని బాగా పిండితో కలుపుకోవాలి. బెల్లం నేరుగా మిక్సీలో వేయకూడదండి, జారుగా అయిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మరొకసారి మిక్సర్ జార్లో వేసుకొని పొడి చేసుకుందాం. గ్రైండ్ చేసిన ఈ పొడినంతా ఒక ప్లేట్లో తీసుకుందాం. ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. తరువాత బాగా వేడి చేసిన నెయ్యిని ఇందులో కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. నెయ్యి వేడిగా ఉన్నప్పుడే ఉండలు చుట్టుకోవాలి. నెయ్యి ఒకేసారి పోసుకోకండి, పోసుకుంటే జారుగా అయిపోతుంది, ఉండలు చుట్టలేమండి. ఇలా నేను చూపించిన విధంగా చక్కగా ఉండలు చేసుకోవాలి. పొడిగా అనిపించినప్పుడు అంతా ఇలా నెయ్యి కొంచెం కొంచెంగా వేసుకొని చక్కగా ఉండలు చేసుకోవాలి. గుర్తుంచుకోండి, నెయ్యి వేడిగా ఉంటేనే ఉండలు చుట్టుకోగలం. ఇలా చక్కగా అన్నీ ఉండలు చేసుకొని కొంచెం ఆరనిద్దాం. అంతే అండి, ఎంతో రుచికరమైన హెల్దీ మినప సున్నుండ రెడీ. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి.